Right, Mulugu జిల్లా ఎలిమేటి దగ్గర 2 రోజుల క్రితం ఎన్కౌంటర్ జరిగింది. అయితే ఎన్కౌంటర్ జరిగిన అనంతరం తిరుగు ప్రయాణంలో పోలీసులు చిక్కుకుపోయారు. penugolu vagu ఉధృతంగా ప్రవహించడంతో చిక్కుకుపోయారు. గత 2 రోజులుగా వాగులోనే చిక్కుకుపోయారు పోలీసులు. అయితే 5 రోజుల క్రితం ఆపరేషన్ నిమిత్తం అడవికి వెళ్లారు పోలీసు బలగాలు. ఎన్కౌంటర్ అనంతరం తిరుగు ప్రయాణంలో మార్గం సరిగ్గా లేకపోవడంతో అక్కడే చిక్కుకుపోయారు. దీనిపై మరింత సమాచారం అందుకున్న పోలీసులు అధికారులు హెలికాప్టర్ ద్వారా వాజేడుకు తరలించారు. సుమారు 5 రోజులుగా అడవిలోనే ఉన్న బలగాలు అస్వస్థతకు గురైనట్లు తెలుస్తుంది. అయితే హెలికాప్టర్ నుండి కిందికి దింపిన బలగాలను చేతులపై మోసుకుంటూ వచ్చి బస్సులోకి ఎక్కించారు. Mulugu జిల్లా ఎలిమేడి దగ్గర 2 రోజుల క్రితం ఎన్కౌంటర్ జరిగింది. అయితే ఎన్కౌంటర్ జరిగిన అనంతరం తిరుగు ప్రయాణంలో పోలీసులు అక్కడే చిక్కుపోయారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రంగనాథ్ అందిస్తారు ఫోన్లో. రంగనాథ్,
Mulugu జిల్లా ఎలిమేడు దగ్గర జరిగిన ఎన్కౌంటర్ 2 రోజుల క్రితం ఎన్కౌంటర్ జరిగింది. యాక్చువల్ గా 5 రోజుల క్రితం ఆపరేషన్ నిమిత్తం గ్రౌండ్స్ బలగాలు, పోలీస్ బలగాలు అడవికి వెళ్లారు. అటవీ ప్రాంతంలోకి వెళ్లి అక్కడ ఆపరేషన్ అయిపోయిన తర్వాత తిరుగు ప్రయాణంలో వర్షాలు కంటిన్యూగా పడడం, penugolu vagu ఉధృతంగా ప్రవహించడంతో ఆ పోలీసులు ఆ వాగులో చిక్కుని పోయారు కొంతమంది. సో వాళ్ళని 2 రోజులుగా ఆ వాగు నుంచి బయటికి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ వాగు ఉధృతంగా ప్రవహిస్తుండడం, అంతేకాకుండా చుట్టుపక్కల గోదావరి కూడా చాలా ప్రవాహ ఉధృతి ఎక్కువగా ఉండడంతో అసలు బయటికి వచ్చే పరిస్థితి లేదు. దీంతో వాళ్ళు వాగులోనే చిక్కుకొని పోయిన పరిస్థితి. 2 రోజులుగా అందులోనే ఉండడంతో వాళ్ళు కొంత అస్వస్థతకు గురయ్యారు. ఇమీడియట్ గా తమ హయ్యర్ ఆఫీసర్స్ కి సమాచారం అందించడంతో హెలికాప్టర్ ద్వారా ఆ అటవీ ప్రాంతంలో చిక్కున్న పోలీసుల్ని ప్రస్తుతం వాజేడుకు తరలించారు. 5 రోజుల క్రితం ఆపరేషన్ నిమిత్తం అడవికి వెళ్లిన ఈ పోలీస్ బలగాలంతా కూడా ఎన్కౌంటర్ తర్వాత తిరుగు ప్రయాణంలో ఈ ఘటన జరిగింది. ప్రధానంగా వాజేడు, వెంకటాపురం ప్రాంతంతో పాటు Mulugu ఏజెన్సీలో గత 4 రోజులుగా అత్యధికంగా వర్షపాతం నమోదవడం, ఎక్కువ వర్షాలు కురుస్తుండడంతో వాగులు వంకలన్నీ కూడా పొంగిపొర్లుతున్నాయి. గోదావరి ప్రవాహ ఉధృతి కూడా క్రమక్రమంగా పెరుగుతుంది. అటువైపు చీకుపల్లి వాగు, ఆ తర్వాత penugolu vagu ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున పొంగి పొర్లుతున్న పరిస్థితి. సో వీళ్ళు రిటర్న్ అవుతున్న క్రమంలోనే పెనుగోలు వాగులో చిక్కుని పోవడం, అక్కడి నుంచి బయటికి రావడానికి ఎంత ప్రయత్నం చేసినా రాకపోవడంతో స్థానికంగా గ్రామస్తులకు సమాచారం అందించే ప్రయత్నం చేశారు. అంతేకాకుండా తమ హయ్యర్ ఆఫీసర్స్ సమాచారం అందించారు. దీంతో ఇవాళ హెలికాప్టర్ ద్వారా అక్కడ చిక్కుకున్న పోలీసుల్ని వాజేడుకు తరలించారు. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళందరినీ కూడా స్థానిక ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స అందించి అటు నుంచి హైదరాబాద్ తరలిస్తున్నట్టుగా మనకు సమాచారం అవుతుంది. వీళ్ళందరినీ కూడా బలగాలను హెలికాప్టర్ నుంచి కిందికి దింపిన బలగాలందరినీ కూడా డైరెక్ట్ గా బస్సులో ఎక్కించి అటు నుంచి నేరుగా Muluguలో చికిత్స అందించి తర్వాత హైదరాబాద్ తరలిస్తారన్నట్టు కూడా మనకు సమాచారం ఉంటుంది. ప్రస్తుతం వీళ్ళంతా కూడా సురక్షితంగా ఉన్నారు. ఎవరికి ఎటువంటి ప్రాణహాని లేదు. కేవలం కొంత అస్వస్థతకు గురైనట్టుగా మనకు సమాచారం ఉంది.
Right for the updates Ranganath.